హలో అండి, మేము వాడపల్లి వెళ్ళామండి. Welcome to our channel Pracha Talks. మేము అష్టోత్తరం చేయించుకోవడానికి వెళ్ళామండి. ఇంకా అష్టోత్తరం చేయించుకోవడానికి కావాల్సిన పూజ సామాన్లు, అలాగే పంతులు గారికి ఇచ్చే స్వయం పాకం లాంటివి మేము ఇంటి దగ్గర నుంచి ఏం తెచ్చుకోలేదు, ఇక్కడే తీసుకున్నామండి. ఇక్కడ గుడి దగ్గర అన్నీ దొరుకుతున్నాయి. పూజకి కావాల్సిన కొబ్బరికాయలు, పూలు, అరటిపళ్ళు, తులసిమాల అన్నీ ఇలాగ కవర్లు కట్టి అమ్ముతున్నారండి. ఇంకా మనకి ఏం కావాలంటే అవి ఇక్కడే తీసుకోవచ్చు. మేము పార్కింగ్ ప్లేస్లోనే పూజకి కావాల్సినవన్నీ తీసేసుకున్నాము. ఇంకా ఇక్కడ గుళ్ళో దేవుడికి దీపం పెట్టడానికి కావలసిన ప్రమిద, నూనె, పూలు, అరటిపళ్ళు తీసుకుంటున్నాము. ఇంకా మేము వచ్చింది సోమవారం అండి, అందుకే ఇంత ఖాళీగా ఉంది. అదే శనివారం రోజైతే అసలు ఖాళీగా ఉండదు. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి, చాలా ఖాళీగా ఉంది. ఇంటి దగ్గర నుంచి త్రీ థర్టీకి బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయింది. ఇంకా ఇక్కడైతే దేవుడికి దీపం పెట్టడానికి వచ్చాము. నేను, మా నాన్న, మా అమ్మ, మా పాప, మా చెల్లి, మా తమ్ముడు మేమందరం వచ్చామండి. ఇక్కడ అప్పుడే చాలామంది దీపం పెట్టి వెళ్ళిపోతున్నారు. ఈ గుడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఒక్కసారైనా దీపం పెడతారంట. ఇంకా అందుకనే మేము కూడా దీపం పెడుతున్నాము. ఇక్కడ దీపం పెట్టడానికి ఒక ప్రమిద కొంచెం పెద్దగా ఉందండి. తర్వాత నూనె బాటిలు, పెద్ద ఒత్తు ఇచ్చారు. ఇంకా తమలపాకులు, అరటిపళ్ళు, పూలు కూడా ఇచ్చారు. అగరబత్తి కూడా ఉన్నాయి. ఇంకా వాటితోనే ఇక్కడ దేవుడికి దీపం పెట్టి దండం పెట్టుకున్నామండి. ఇంకా ఇక్కడ సొంత ఇంటి కళ పేరుతోటి ఇక్కడ ఏడు ఇటుకలు పెట్టుకుని పూజ చేపిస్తారంటండి. అలా చేయడం వల్ల వాళ్ళు తొందరగా ఇల్లు కట్టుకుంటారని చెప్తారు. ఇంకా ఈ గుడికి ఎవరైనా సరే ఎక్కువగా ఏడు వారాలు వస్తారంటండి. అందుకనే స్వామిని ఏడు వారాల స్వామి అని కూడా అంటారంట. ఇలాగ ఏడు వారాలు అంటే ఏడు శనివారాలు వచ్చి స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకొక రోజున ఇక్కడికి వచ్చి అష్టోత్తరం చేయించుకుని వెళ్తారంటండి. మేమైతే ఏడు వారాలు కంప్లీట్ చేసామండి. ఇంకా అందుకని అష్టోత్తరం చేయించుకుని ఆ స్వామిని దర్శించుకుని వెళ్దామని వచ్చామండి. ఇంకా నేను, మా అమ్మ ఇక్కడ దేవుడికి దీపం పెట్టుకుని ఇంకా బయటకైతే బయలుదేరామండి. తర్వాత ఇప్పుడు కొబ్బరికాయలు కొట్టాలండి, అక్కడికే వెళ్తున్నాము. ఇదంతా కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు కాళ్ళు కడుక్కోవడానికి ఏర్పాటు చేశారు. చాలా ట్యాపులు ఉన్నాయి. ఇంకా నేను, మా అమ్మ, మా నాన్న అందరూ ఎవరి కాయలు వాళ్ళే పగలగొట్టారు. ఈ కొబ్బరికాయను లోపల అష్టోత్తరం చేసే దగ్గరికి తీసుకెళ్లాలంట. మామూలుగా అయితే వాళ్ళే ఎవరో ఒకళ్ళు ఉండి మన కొబ్బరికాయ కొట్టి ఒక కొబ్బరి చిప్పిస్తారు. కానీ ఈ రోజు అలా కాదంట, ఈ కాయని లోపలికి పట్టుకెళ్ళాలంటండి. రండి లోపలికి వెళ్దాము. ఇదంతా శనివారం రోజు అసలు ఖాళీ ఉండదండి. ఈరోజు చాలా ఖాళీగా ఉంది. ఈ అష్టోత్తరం కోసం టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. శనివారం రోజున తప్ప మరి ఏ రోజైనా అష్టోత్తరం చేస్తారంటండి. మేము ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసాము. టికెట్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఒక టికెట్కి ఇద్దరికి మాత్రమే చేస్తారంట పూజ. ఇదిగోండి, ఇది సుదర్శన కౌంటర్ అని ఉంది కదా, ఇక్కడ మనం తీసుకున్న ప్రింట్అవుట్లు చూపించాలి, అప్పుడే వాళ్ళు మనల్ని లోపలికి పంపుతారు. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళి ఇదేమో ధ్వజస్తంభం అండి. ఇంకా టైం అయిపోతుందని తొందరగా వెళ్తున్నాము. మేము బుక్ చేసుకున్న పూజ స్లాట్ వచ్చి పొద్దున్న ఆరు గంటలకి, తర్వాత ఏడు గంటలకి ఒక స్లాటు, తర్వాత ఎనిమిది గంటలకు ఒక స్లాటు అలాగా ఉన్నాయండి.
ఎవరికి నచ్చిన టైంలో వాళ్ళు రావచ్చు, ఎవరు వీలు కొద్దీ వాళ్ళు పూజ చేసుకోవచ్చు. ఇంకా మండపం అంతా జనాలు వచ్చేసి కూర్చున్నారు. మేము కూడా మా ప్లేస్లో కూర్చుని స్వామివారికి పూజలో పాల్గొన్నాము. మనం తీసుకెళ్ళిన కొబ్బరికాయలు, తులసిమాల, పూలు, అరటిపళ్ళు ఇలాగ ఇచ్చేస్తున్నామండి. ఇంకా తర్వాత ఆఖరిగా స్వామికి హారతి ఇచ్చి పూజ అయితే పూర్తయింది. మేము కూడా హారతి తీసుకున్నాము. తర్వాత గుడిలో స్వామివారికి తులాభారం వేస్తున్నారండి. మేము చూడడానికి వెళ్ళాము. ఒక చిన్న పాపకి పటికి బెల్లంతో తులాభారం వేశారండి. ఇంక ఇప్పుడైతే టైం ఏడున్నర అవుతుందండి. మేము ప్రదక్షిణలు చేస్తున్నాము. ఇది గర్భగుడి గోపురము. పగలు కదా, లైట్లు వేయలేదు. అదే నైట్ అయితే చాలా బాగుంటుంది లైటింగ్లతోటి. ఎండాకాలం కదా, వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా పైన టెంట్లు కూడా వేశారు. ఆరు గంటలకు పూజ అయిపోయింది. వీళ్ళు ఏడు గంటల స్లాట్ వాళ్ళండి. ఇంకా మేము ఏడు ప్రదక్షిణలు చేసి గుళ్ళోనికి దర్శనానికి వెళ్ళామండి. ఇంకా దర్శనం చేసుకుని బయటకు కూడా వచ్చేసాము. ఇక్కడ శివాలయం కూడా ఉందండి, అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ కాయిన్ అంటిస్తున్నాము. కాయిన్ అయితే అతుక్కుందండి. ఇక్కడ కాయిన్ అతుక్కుంటే మనం ఏం కోరుకుంటే అది నెరవేరుతుంది. ఇంకా లడ్డూలకి అయితే వెళ్ళానండి. వీళ్ళు కవర్లు ఇవ్వరు, అందుకే నేనే కవర్తో నిలబడ్డాను. అలాగే లడ్డూకి కూడా కవర్లు లేవు. ఈ లడ్డూలు చాలా మెత్తగా ఉన్నాయి. ఇంటికి వెళ్ళేసరికి మొత్తం కలిసిపోతాయేమో. ఇంకా గుళ్ళో అయితే కాసేపు కూర్చున్నామండి. తీసుకున్న లడ్డూ ప్రసాదం తిన్నాము. ఇంకా ప్రసాదం తిని బయటకు వచ్చేసామండి. ఇక్కడ పులిహోర పెడతారు, చాలా బాగుంటుందండి. ఎంతమందికైనా సరే అరిటాకుల్లోనే పెడతారు, కవర్లు వాడరు, పేపర్ ప్లేట్లు కూడా వాడరు. ఇది మాత్రం ఫ్రీనేనండి, డబ్బులతో కొనుక్కుని ఇంటికి తీసుకెళ్ళేది కాదు. గుడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ప్రసాదం తీసుకునే వెళ్తారు. వచ్చిన భక్తులు ఎంతమందికైనా సరే పెడతానే ఉంటారు. ఒక పక్క అయిపోతుంటే మరో పక్కన వేడివేడిగా వండుకుని తీసుకొస్తారు. నాకైతే ఇక్కడ పులిహోర చాలా ఇష్టం. ఇంకా ఇవన్నీ షాపులండి. పొద్దున్నే కదా, ఇంకా ఎవరు రాలేదు, ఖాళీగా ఉన్నాయి. వాడపల్లి అంటే ఆత్రేయపురం మండలం అండి. ఇంకా ఆత్రేయపురం అంటే పూతరేకులు. ఇంకా అందుకే ఎప్పుడు గుడికి వచ్చినా సరే ఏం కొన్నా కొనకపోయినా పూతరేకులు మాత్రం కొంటాము. ఈయన దగ్గర పూతరేకులు చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వీళ్ళు రేకులు తీసుకొచ్చి వాళ్ళే స్వయంగా అప్పటికప్పుడు చుట్టిస్తారు, అందుకే అంత బాగుంటాయి. ఇంకా నేనైతే పూతరేకులు తీసుకున్నానండి. ఇంకా ఇంటికైతే బయలుదేరామండి. దారిలో రావులపాలెం దగ్గర అరటిగెలలు అమ్ముతున్నారు. పెద్ద మార్కెట్ ఉంది, కానీ మేము మార్కెట్ లోపలికి వెళ్ళలేదు, పక్కనే ఆగి తీసుకున్నాము. ఇంకా ఇదైతే సిద్ధాంతం బ్రిడ్జ్ అండి. మేము ఆగుదాం అనుకున్నాం కానీ కుదరలేదు.
తర్వాత దారిలో పెనుగొండ దగ్గర శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి ఉందండి. ఆ గుడికి కూడా వెళ్దామని వెళ్ళామండి. ఇదేనండి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి విగ్రహం. చాలా పెద్దది, బంగారు రంగులో చాలా బాగుందండి. ఇంకా మేము కూడా దర్శనం చేసుకుని బయలుదేరామండి. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇవేమో మేము కొన్న అరటిపండు గెలలు. నా వీడియో నచ్చితే like చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని subscribe చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.